జరిగింది. దాన్ని మీరు ఎలా చూస్తారు? ఒక రాజకీయ నాయకుడిగా, అదేవిధంగా ఒక అధికారిగా.
జనరల్గా ఏంటంటే సెక్యూరిటీ అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి వారి సెక్యూరిటీ అన్నది చాలా ప్రధానమైన విషయం. కానీ ఏమవుతుందంటే ఎన్నికల సందర్భంగా రాజకీయ నాయకులు ప్రజలకు దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ప్రజల నుంచి దూరంగా ఉంటే ప్రజలు వారి పట్ల ఏ విధమైన అభిప్రాయాలు పెట్టుకుంటారో అని ప్రజలు దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అసాంఘిక శక్తులు కూడా చాలా ఉంటాయి. ఈ సందర్భంగా వారు అంటే దీన్ని వారి మీద దాడి చేయడానికా, లేకుంటే ఒక రకమైన ఆశ్చర్యాన్ని కలిగించడానికా, లేకుంటే ఏదైనా ఇతర పక్షాలు ఏదైనా కుట్ర, ఈ మూడు దృష్టిలో కూడా ఇన్వెస్టిగేషన్ ఏదైతే చేయబోతున్నారో వారందరూ కూడా చేయాల్సిన అవసరం. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే వేరో అని కాకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఈ విధంగా జరిగిన సంఘటన కాబట్టి ఈ సంఘటన వెనకాల ఎవరున్నారు, ఏ విధమైన శక్తులు ఉన్నాయి, ఇవన్నీ బయటికి తీసుకురావాల్సిన అవసరం. ఇందులో ఇంకొకటి కూడా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే ఎన్నికల సందర్భంగా క్యాండిడేట్లు చాలామంది ఉంటారు, వాళ్ళ ప్రొటెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాజకీయాలు ఒక యుద్ధంలాగా, ఎన్నికలంటే ఒక యుద్ధంలాగా మాట్లాడుతున్నారు అన్నది. కాబట్టి యుద్ధంలో జనరల్గా సర్వసాధారణంగా మన ప్రత్యర్థులను తీసివేయడానికి ప్రయత్నిస్తుంటారు యుద్ధంలో. అది ఎన్నికల్లో తీసివేయాలి కానీ ఈ విధంగా భౌతికంగా ఈ విధంగా దాడులు చేయడం అన్నది మనమంతా కూడా గర్హించాల్సిన విషయం. ఈ ఇన్వెస్టిగేషన్ వెంటనే జరగాలి. దీని వెనకాల ఎవరు ఉన్నారు అన్నది నిష్పక్షపాతంగా బయటికి తీసుకురావాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. యాక్చువల్గా మేము ఎలక్షన్ కమిషన్ చెప్పిందంటే ఇటువంటి పెద్ద మీటింగ్లకు పర్మిషన్లు ఇవ్వద్దు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకోండి. యాక్చువల్గా 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ప్రచారం చేసుకునే హక్కు ఉండకూడదు. ఎందుకంటే ప్రజలు మీకు 5 సంవత్సరాలు మీకు ప్రభుత్వం నడపడానికి మీకు అధికారం ఇచ్చినప్పుడు మళ్ళా మీరు వెళ్ళి ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టడానికి అవసరం ఏముంది?